మిత్రులారా నమస్తే. ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. అటు రాహుల్ గాంధీ వెనక విపక్షాలన్నీ కూడా సమీకృతమయ్యాయి, మొబలైజ్ అయ్యాయి. మరి ఇటు election commission వెనక అనివార్యంగా అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నిలిచింది. రెండు పక్షాలు అటు మొత్తం టోటల్ నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్ కమిషన్కి మెమరాండం ఇవ్వడం కోసం మూడు వందల మంది ఎంపీలు, రాజ్యసభ లోక్సభలో ఉన్నటువంటి ఇరవై ఐదు ప్రతిపక్ష పార్టీల ఎంపీలు ధర్నాగా ర్యాలీగా అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేయడము, సరే ప్రభుత్వ బలగాలు ఆ ప్రయత్నాలను విఫలం చేయడం, ఇదంతగా అది అది అలా ఉంచి ఎవరు ఎలా నిలిచారు అనేటటువంటిది అయితే స్పష్టత వచ్చింది, ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అటు Congress party Rahul Gandhi and other all opposition parties ఏకమయ్యాయి. మొత్తానికి ఈ ఎలక్టోరల్ రోల్స్ అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటి మీద. సో అనివార్యంగా ఇటు election commission రాజీవ్ గాంధీ తప్పు అని నిరూపించాలి, లేకపోతే ఇంకో దారి లేదు. అలా నిరూపించలేకపోతే రాహుల్ గాంధీ చెప్తున్నవి, రాహుల్ గాంధీ చూపిస్తున్నవి నిజంగా కూడా నిజమే అని తేలితే, ఒప్పుకుంటే ఒక రాజ్యాంగ సంక్షోభం వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలను రద్దు చేయాల్సి వస్తుంది, ప్రభుత్వమే కుప్పకూలిపోతుంది, ఎమర్జెన్సీ రోజులు వస్తాయి. ఇది పరిస్థితి. సో అటు ఆ పక్షము, ఇటు ఈ పక్షము, రెండు పక్షాలు ఒక స్పష్టత అయితే వచ్చింది. ఏం జరుగుతుంది అనేటటువంటిది, ఎవరి ప్రయత్నాలు ఏం చేస్తున్నారు అనే దాని మీద గురించి మాట్లాడుకుందాం. కాకపోతే అటు రాహుల్ గాంధీ ఆయన వెనక ఉన్నటువంటి విపక్షాలు, ఇటు election commission, election commission వెనక ఉన్నటువంటి బీజేపీ, బీజేపీ వెనక ఉన్నటువంటి దాని మిత్రపక్షాలు ఉండొచ్చు. మధ్యలో పాకిస్తాన్ ఒకటి వచ్చి చేరబడింది. ఇదేమిటి ఈ విషయంలో పాకిస్తాన్ ఎందుకంటారా? వాస్తవానికి నిన్న జరిగినటువంటి ఢిల్లీలో పార్లమెంటు నుంచి పార్లమెంటుకు అతి సమీపంలో ఉన్నటువంటి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్, పదహారు వందల కిలో మీటర్ల దూరంలో ఉన్నటువంటి election commission దగ్గరికి వెళ్ళడానికి, ర్యాలీగా వెళ్ళడానికి మూడు వందల మంది ఎంపీలు రాజ్యసభ లోక్సభ కలిపి రెండు ఇరవై ఐదు పార్టీలకు చెందినటువంటివి వాళ్ళు అందరూ కూడా ఏకమై వెళ్తుంటే బ్యారికేడ్లు పెట్టి వాళ్ళని ఆపు చేసి డిటైన్ చేసి ప్రత్యేక వాహనాల్లో వాళ్ళని అక్కడి నుంచి తరలించి ఇవన్నీ చేశారు. ఇది ఇది ఎంత పెద్ద వార్త, మొత్తం దేశానికి సంబంధించినటువంటి, దేశాన్ని కుదిపేసేటటువంటి వార్త. ఆ దృశ్యము ఇదంతా కూడా ప్రతిపక్షాలు ఏకమైనటువంటి ఒక మహా దృశ్యం మనకు కనిపించడమే కాదు, దానికి సంబంధించినటువంటి వార్త కూడా అంతే కీలకము. అన్ని పత్రికలు హెడ్లైన్స్లో రావాలి. కానీ హెడ్లైన్స్లో ఏమొచ్చింది?
హిందూ పత్రిక లాంటిది కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎవరు, ఆసిమ్ మునీర్, ఆయన చేసినటువంటి అణుబాంబు బెదిరింపు అది వచ్చింది. ఇగో చూడండి హెడ్లైన్స్లో, ప్రతిపక్షాల ర్యాలీ కోసం నిన్న చేసినటువంటి మహాబల ప్రదర్శన ఏదైతే ఉందో అది అన్ని హెడ్డింగ్ హెడ్లైన్స్లోనూ ఆక్ర ఆక్యుపై చేయాల్సింది పోయి అది సైడ్కి వెళ్ళిపోయింది ఆ న్యూస్. అందుకని చెప్తున్నాను పాకిస్తాన్ మధ్యలో వచ్చిందని చెప్పి. ఈ దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ ఆసిమ్ మునీర్ మీద ట్రంప్కి ఎందుకంత అనురాగము, ఎందుకంత ఆప్తుడైపోయాడో, వాళ్ళేదో central commands central command changing ceremony ఏదో అమెరికాలో చేసుకుంటుంటే ఈయన ఆహ్వానించారు. ఆ సందర్భంగా పాకిస్తానీ ప్రజలను వాళ్ళని ఆయన కలిశాడు. అక్కడ ఏమన్నాడయ్యా అంటే, ఒకవేళ ఇండియా కానీ సింధు నది మీద డ్యామ్ కానీ కడితే మా దగ్గర అణుబాంబు ఉంది, దాంతో పేల్చి పడేస్తామని అన్నాడు. మామూలు మాట కాదు, చాలా తీవ్రమైనటువంటి మాట. సో ఆయన అణుబాంబు గురించి పాకిస్తాన్ మాట్లాడడం అనేటటువంటిది ఇప్పుడు కాదు, ఎప్పుడూ కూడా అది అది ఒక it's a Pak's stock in trade అని చెప్పి మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కొట్టి పడేసింది. అంటే వాళ్ళ తూనీరంలో అణుబాంబు అనేటటువంటి హెచ్చరిక, బెదిరింపు అనేది ఒక బాణం, అది ఎప్పుడు ఉండేదే అని చెప్పి. కానీ ఆయన చేసినటువంటిది చాలా మామూలు హెచ్చరిక కాదు. మేము కానీ మునిగిపోతే ప్రపంచంలో సగ భాగం మాతో పాటు మునిగిపోవాల్సిందే అని చెప్పేసి ఇంకో మాట కూడా అన్నాడు. ఏది ఏమైనా సరిగ్గా టైమింగ్ ఏంటో చూడండి. ఇటు పాలక పక్షం అటు విపక్షం రెండు నువ్వనైనా అనేటటువంటిది. అసలు ఇక్కడ ఇక్కడ ఇది ఎన్నికల యుద్ధము కాదు, లేదా పార్లమెంట్లో వాగ్యుద్ధము కాదు, నిజానిజాల మధ్య యుద్ధం. ఇది అబద్ధపు పునాదుల మీద మన దేశంలో ఎన్నికలు, ఈ ప్రజాస్వామ్యము, ఈ పార్లమెంటరీ వ్యవస్థ ఇది నడుస్తుందా లేకపోతే ఫ్యాక్ట్ ఏంటి? దీని గురించి దేశమంతా కూడా ఆతృత ఆందోళన పడుతున్నటువంటి సందర్భంలో సరిగ్గా ఇలాంటి వార్త వస్తుంది. ఆ టైమింగ్ అనమాట, పాకిస్తాన్ సరిగ్గా వచ్చి చేరుతుంది అనమాట. టైమింగ్ అలాంటిది. మనం దీని గురించి ఇక ఎక్కువ మాట్లాడుకోవడానికి లేదు. సో వెనక్కి వెనక అంటే పత్రికల్లో కానీ ప్రధాన మీడియాలో కానీ నిన్న ఢిల్లీలో ప్రతిపక్షాలు చేసినటువంటి ఆ మహాబల ప్రదర్శన అనండి, ర్యాలీ అనండి, ర్యాలీ కోసం విఫల ప్రయత్నం అనండి, ఏదైనా సరే అది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో ఎన్నికల ఘట్టం, దానికి సంబంధించినటువంటి ఆరోపణలు, సాక్ష్యాలు వాటిని ఆధారంగా చేసుకొని ఆ ర్యాలీ కోసం ఏర్పాటు చేశారు. అది అది చాలా కీలకమైనటువంటి సన్నివేశము. అది ముఖ్యంగా మన దేశానికి కావాల్సినటువంటిది.
ఈ పాకిస్తాను అణుబాంబు బెదిరింపు ఇది చూపించేసేసి తాత్కాలికంగా మన వాళ్ళు దాన్ని పక్కన పెట్టలేరు. మీడియా మీడియా పక్కన పెట్టొచ్చు కానీ దేశం మాత్రం మర్చిపోద్ది. అయితే ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు? రాహుల్ గాంధీ తప్పు అని నిరూపించడం ఒకటే election commission దగ్గర లేదా బీజేపీ దగ్గర ఉన్నటువంటి మార్గం, ఇంకో మార్గం లేదు. ఆయన ఒప్పు అంటే మొత్తం అంతా కుప్పగూలిపోవాల్సిందే. కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారు, రాహుల్ గాంధీ నువ్వు డిక్లరేషన్ ఇయ్యి అంటున్నారు, నేను డిక్లరేషన్ ఇవ్వను అంటున్నాడు, నువ్వు ప్రమాణం చేసి చెప్పు అని అంటున్నారు, నేను ప్రమాణం చేయాల్సిన పని ఏంటి, పార్లమెంట్లో ఆల్రెడీ చేశాను కదా అని ఆయన అంటున్నాడు. సరే ఫ్యాక్ట్ చెకింగ్ చేయాలి కదా అంటే మేము ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసామని election commission అంటుంది. ఏం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశారు? రాహుల్ గాంధీ ఒక ఐదు కారణాలు ఐదు ఐదు రకాలుగా ఈ vote chori అనేటటువంటిది జరుగుతుందని చెప్పాడుగా. ఐదు రకాల్లో ఐదో రకం ఏమిటి అంటే ఫామ్ సిక్స్, అది మొట్టమొదటిసారి ఓటు వేసేటటువంటి వాళ్ళు నింపేటటువంటి ఫన్ ఫాము. అందులో seventy plus, eighty plus, eighty five, ninety five plus ఇట్లాంటి వాళ్ళు ముప్పై మూడు వేల మంది ఉన్నారు. ఎందుకున్నారని ఆయన చాలా కీలకమైన దాన్ని పెట్టారు. ఒక చిన్న అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై ఓట్లు అవకతవకలు, తప్పుడు ఇదంతా కూడా అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. సో ఈ సందర్భంగా ఆయన చెప్తూ శకును రాణి అనే ఆవిడ ఉదాహరణ చెప్పి ఆమెకు రెండు ఓటర్ కార్డులు ఉన్నాయి. సో ఒక చోట ఆమె వేసిన మరో చోట ఆమె పేరు మీద ఇంకెవరన్నా వేశారా అని ఆయన చెప్పాడు. అది నిజమే. కానీ ఆమె సెవెంటీ ప్లస్, ఆమె ఈ జాబితాలోకి ఎలాగొచ్చింది ఫామ్ సిక్స్టీన్లో కానీ ఫామ్ సిక్స్లో కానీ చెప్పేసి ఆయన ఆరోపణ. కానీ election commission మేము ఎంక్వైరీ చేసాము, ఆ శకున్ రాణి ఏం చెప్తుందంటే ఒకసారి ఒకే ఓటు నేను వేశానని చెప్తుంది. ఈ రాజు రాహుల్ గాంధీ చూపించినటువంటి ఆ ఓటర్ ఆమె ఓటర్ ఐడీలు ఫేకు. దీని ద్వారా తేలుతుంది ఏమిటంటే రాహుల్ గాంధీ చూపించిన ప్రతిదీ ఫేకు, అంతా తప్పు తప్పు తప్పు, తప్పుల తడక, రాహుల్ గాంధీ అబద్ధము, ఆయన చూపించిన ప్రతి డాక్యుమెంట్ అబద్ధము, నువ్వు నిజమని నమ్మితే డిక్లరేషన్ ఇవ్వని ఈసీ చెప్తుంది. అదే మాటని రిపీట్ చేస్తుంది కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా. రాహుల్ గాంధీ చేస్తున్నది అంత బేస్లెస్ ఆరోపణ, నిజంగా అది కుట్రపూరితమైనటువంటి ఆరోపణ, అది ద్రోహపూరితంగా చేస్తున్న ఆరోపణ, ఆయన చూపిస్తున్నటువంటి సాక్ష్యాలు కానీ డాక్యుమెంట్స్ కానీ ఏవీ నిజం కాదు, అంతా ఫేకు, ఇదంతా కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థలను వ్యక్తులను అగౌరవపరిచేటటువంటి అవమానపరిచేటటువంటి కుట్రపూరిత చర్యలు అని చెప్పేసి అటు బీజేపీ కూడా చాలా తీవ్రమైన పదజాలంతో రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని, ప్రతిపక్షాలను అన్నింటినీ కూడా దుయ్యబడుతున్నాయి. సో అటు ఆ శక్తులు ఇటు ఈ శక్తులు మోహరించి ఉన్నాయి. ఏం జరుగుతుంది అనేటటువంటిది మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ రాహుల్ గాంధీ తను చేయాల్సిన పని ఏదో తను చేశాడు. చేయాల్సింది ఎవరయ్యా అంటే ఇక మిగిలింది election commission నిరూపించుకోవాలి తన నిజాయితీ. నిరూపించుకోవడానికి ఆయన చేసిన ప్రతి ఆరోపణని అక్కడ ఫ్యాక్ట్ చెకింగ్ చేయాలి. ఏదో ఒకటి చూపించి మొత్తం అంతా కూడా అబద్ధం అని చెప్పకూడదు. కానీ ఇక్కడ జరిగేది ఏమిటయ్యా అంటే రాహుల్ గాంధీ నిజమని మాత్రం తేలదండి.
నిజమని మనకు తెలియచ్చు, దేశానికి తెలియచ్చు, కానీ election commission మాత్రం ఒప్పుకోదు, బీజేపీ మాత్రం ఒప్పుకోదు. అలా ఒప్పుకుంటే సంక్షోభమే వస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ అబద్ధం అని చెప్పడానికే ఈసీ సర్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే అన్ని అవకాశాలు, అధికారాలు దానికి ఉన్నాయి. దాని చేతిలో మొత్తం ఓటర్స్ లిస్ట్, ఓటర్స్ డేటా ఉంటుంది, వెబ్సైట్ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే అన్ని మరమ్మతులు చేయడం అనేటటువంటిది జరిగిపోతుంది. అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టు election commission తన పని తాను చేసుకుపోతుంది అనమాట. సో కోర్టుకు వెళ్ళినా సరే రాహుల్ గాంధీ అన్ని తప్పుడు సాక్ష్యాలు చూపించాడు, తప్పుడు డాక్యుమెంట్స్ చూపించాడు అని చెప్పేసి నిరూపించడానికి election commission ప్రయత్నం చేస్తుంది. సరే, మరి ఈ పోరాటాన్ని ఎంత దాకా రాహుల్ గాంధీ కానీ ప్రతిపక్షాలు కానీ తీసుకెళ్ళగలవు? బీహార్లో ఎస్ఐఆర్ జరుగుతుంది. అయ్యా ఇది మీరు దేశమంతా చేస్తామని అంటున్నారు. బీహార్లో ఇప్పుడు ఓట్ల ఓటర్ల జాబితా విషయంలో అవకతవకలు కాదు, లోపాలు ఉంటాయండి. లోపాలు ఉంటాయి, ఆ లోపాలను మేము సరిదిద్దుకుంటాం, మీరు చూపించండి అంటే ఒక ఎత్తు. అసలు లోపాలే లేవు, అంతా మీరంతా అబద్ధము, టోటల్లీ you are wrong అని నిరూపించడానికి అటు election commission మాట్లాడడం తప్పు. ఎందుకంటే బీహార్లో ఇప్పుడు ఆగస్టు ఫస్ట్ని రిలీజ్ చేసింది ఈసీ అక్కడ ఓటర్ల జాబితా. అందులో ఒకే ఒక చిన్న ఉదాహరణ, సాక్షాత్తు అక్కడ ఉన్నటువంటి deputy chief minister, B J P deputy chief minister ఆయన సిన్హా, ఆయనకి రెండు ఓటర్ కార్డులు ఉన్నాయి, రెండు నియోజకవర్గాల్లో, ఒక నియోజకవర్గంలో కాదు, రెండు. ఇది పట్టుకొని ప్రతిపక్షాలు చూపిస్తున్నాయి. అడుగుతుంటుంటే election commission మేము ఆయనకి నోటీస్ ఇచ్చామంటుంది. అంటే అవకతవకలు ఉన్నట్టే కదా, లోపాలు ఉన్నట్టే కదా. నువ్వు సవరించుకోవాల్సినటువంటి లోపాలు చాలా చాలా ఉన్నాయి. ఒక రాష్ట్రానికి చెందినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్కే రెండు రకాల ఓటర్ ఐడీలు ఉంటే మరి ఇంకా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు? ఆయన చెప్తున్న వాటిల్లో హండ్రెడ్ పర్సెంట్ సత్యం లేకపోయినా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సత్యం ఉందేమో, ఆ దిశగా పరిశోధన చేసి, దర్యాప్తులు చేసి, ఎంక్వైరీ చేసి, నిజ నిర్ధారణ చేసి లోపాలు సరిదిద్దుకోవాలి కదా. అది చేయటం లేదనమాట. ఇంకొకటి, అక్కడ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ బీహార్లో ఆ ఈసీ రిలీజ్ చేసినటువంటి లిస్టు పట్టుకొని మూడు లక్షల మంది ఓటర్లకు హౌస్ అడ్రస్ లేదంట. House address zero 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 slash zero zero ఇట్లా ఉన్నాయంట మూడు లక్షలు. సో ఇవన్నీ కూడా లోపాలు ఉన్నట్టే కదా, అవకతవకలు ఉన్నట్టే కదా. మీరు అదే ఎస్ఐఆర్ని పట్టుకుని దేశమంతా చేస్తామంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇందులో మీరు అన్ని ప్రమాణాలు పాటించండి, పారదర్శకత పాటించండి, ఎలక్ట్రానిక్ డేటా మేము అడుగుతున్నాం అది ఇవ్వండి, డిజిటల్ డేటా మాకు ఇవ్వండి అపోజిషన్ పార్టీస్కి, సీసీటీవీ ఫుటేజ్ని మీరు ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు, నలభై ఐదు రోజుల్లో ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు, అది వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అయినా సరే దాన్ని ఉంచుకోవచ్చు.
ఇట్లాంటి టెక్నికల్ యుగంలో అని చెప్పి ప్రతిపక్షాలు అన్నాయి. మరి రెండింటి మధ్య సయోధ్య కుదురుతుందా? ఎవరికి వాళ్ళు ఇదే యుద్ధ వాతావరణాన్ని కొనసాగిస్తారా? కొనసాగిస్తే పరిణామాలు ఎలా ఉంటాయి ఏమో తెలియదు. కానీ ఒకటైతే స్పష్టమైపోయింది, ఇటు రాహుల్ గాంధీ వెనుక, కాంగ్రెస్ పార్టీ వెనుక అన్ని ప్రతిపక్షాలు ఏకమై ఒక తాటి మీద నిలబడ్డాయి. అటు ఈసీ, బీజేపీ, బీజేపీ వెనుక దాని మిత్రపక్షాలు ఉండవచ్చు. మిత్రపక్షాలు పెద్దగా ఇప్పుడు మాట్లాడటం లేదు. ఏది ఏమవుతుందో ఈ రెంటి మధ్య చూడాలన్నమాట. సరే, పాకిస్తాన్ లాంటివి టైమింగ్ చూసుకొని ఎంటర్ అవుతుంటే అది వేరే విషయం, దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడుకో తల తల బద్దలు కొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మిత్రులారా, ఏం జరుగుతుంది ఏమిటి అనేటటువంటిది, ఈ రెండు పక్షాల మధ్య యుద్ధ వాతావరణం ఎటు దారితీస్తుంది అనేటటువంటిది మనం ఎదురు చూడాలి. Thank you.